To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మన కంపెనీ చైర్మన్ సారి ఆదేశాలను పాటిస్తూ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమల మేడం గారి ఆధ్వర్యంలో బ్రాంచ్ సీనియర్ ఇన్ఛార్జ్ బండారి సరిత గారి సమక్షంలో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ కార్యక్రమంలో బ్రాంచ్ జూనియర్ ఇన్ఛార్జ్ పెనుగొండ స్వాతి మరియు అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్స్ కొమ్మరాజుల స్వరూప, జనగామ సుగుణ, మండల సూపర్వైజర్స్ గుండేటి సరిత, కుంచోపు రాజేశ్వరి, కల్లపల్లి వనిత, విలేజ్ సూపర్వైజర్స్ పరుష శారద, మొగిలిచెర్ల సంధ్య, అనిశెట్టి స్వప్న, ఇల్లందుల జమున, కాశీపేట సరోజ, సిరిపురం లత మరియు గ్రూపు సభ్యులు పాల్గొన్నారు. శివసాయి కంపెనీలో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉందని ప్రతి ఒక్క ఎంప్లాయీస్ మాట్లాడుతూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా గోదావరిఖని బ్రాంచ్ ఆఫీసులో అందరి సమక్షంలో కేకు కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కంపెనీ ఎండి సార్ గారికి, డైరెక్టర్ మేడం గారికి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు senior branch manager Donta Kanakalakshmi, junior branch manager Tipparapu Bhagyalakshmi, Akula Padma, accountant Jagannathula Bharathi గారు కృతజ్ఞతలు తెలిపారు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.